ముగిసిపోయింది కాల పరిమితికి జరగాల్సిన వేతన ఒప్పందం జరగకుండా యాజమాన్యం ఆలస్యం ఉద్దేశపూర్వకంగా చేస్తా ఉంది గత నాలుగు సంవత్సరాలుగా పరిశ్రమలో కార్మికుల హక్కుల్ని కాలరాసి చట్టబద్ధమైన ప్రజాస్వామ్యత హక్కులు ఎన్నికలు వేతన ఒప్పందం ఇవేవి కూడా లేకుండా చేసి ఈ రోజున కార్మికులందరూ కూడా అక్కడ నిరసన చేసేందుకు యాజమాన్యమే సంపూర్ణమైన కారణం గుర్తింపు సంఘాలకి జరగాల్సిన ఎన్నికలు రెండు వేల ఇరవైలో కాలపరిమితి అయిపోయినప్పుడు కోర్టులో కేసు వేశారు కేసు వేసి వారు ఇలా ఎన్నికలు జరగట్లా యాజమాన్యాన్ని కార్మిక శాఖని ఇద్దరిని కూడా ప్రతివాదులుగా కోర్టు వేయడం జరిగింది కోర్టులో కేసు వేయడం జరిగింది కార్మిక శాఖ వారు కౌంటర్ వేసుకున్నారు కానీ యాజమాన్య వారు ఈ రోజు దాకా స్పందన లేదు కోట్లు కోట్లు కోర్టుల కోసం కోర్టులోని వ్యవహారాల కోసం ఖర్చు పెడతారు కానీ కార్మికులకు అగ్రిమెంట్ చేయాలన్న దాని మీద శ్రద్ధ ఉండదు దాంట్లో మర్మం ఏంటో అర్థం కావట్లే కార్మిక సంఘాలు యాజమాన్యాన్ని కలిసి వేతన ఒప్పందానికి ముందు రావాల్సిందిగా కోరితే ఈ రోజున వారి యొక్క సమాధానం చాలా హాస్యాస్పదంగా ఉంది కోర్టులో ఉంది కదా చూసుకుందాం గత్యంత్రం లేని పరిస్థితులు ఈరోజు కార్మికులందరూ కూడా అక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నారు మీరు గమనించినట్లయితే కోవిడ్ సమయంలో కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు కోవిడ్ అంత తీవ్రంగా ఉన్నప్పుడు కూడా ప్లాంట్ నడిపించారు అన్న విషయం గమనించాలి వాళ్ళ ప్రాణాలను కూడా ఫనంగా పెట్టి నడిపించారు కార్మిక శాఖ వేసే ఏ ఒక్క జాయింట్ మీటింగ్ కూడా ఈ యాజమాన్యం ఎప్పుడు హాజరు కాదు తమ వరకు వస్తే కార్మిక చట్టాల కోసం మాట్లాడతారు సరే కార్మికులు కార్మిక చట్టం వర్తించదు అని చెప్తారు ఈ ఎక్కడ విడ్డూరం అర్థం కాదు మీ వరకు వస్తే కార్మిక చట్టాలు అంటారు కార్మికుల వరకు వస్తే కార్మిక చట్టాలు వర్తించమని చెప్తారు ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి కోట్లు వెచ్చిస్తా ఉన్నారు కోటి వ్యవహారాల కోసం యాజమాన్య వారు రోజున రోజుకి రెండు కోట్ల రూపాయలు లాభాలు కార్మికుల యొక్క రక్తాన్ని చెమటగా మార్చి శ్రమ చేస్తున్న విషయాన్ని మనందరం కూడా గమనించాలి అలాగే యాజమాన్యం వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం ఈ బెదిరింపులు అలాగే ఎవరైనా ఉద్యమిస్తున్న కార్మికులు అణిచివేత ఇలాంటి ప్రక్రియ మానుకోవాలి ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చూడలేదు పేపర్ మిల్ యాజమాన్యం అక్కడ ఉన్న కొంతమంది అధికారుల యొక్క అతుత్సాహం వలన ఈరోజు కార్మికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈరోజు ఇరవై నాలుగు నాలుగు సంవత్సరాలుగా అగ్రిమెంట్ అనేది అవల గతంలో మీరు చూసినట్లయితే తెలుగుదేశం హయాంలో మంచి అగ్రిమెంట్ చేసాం కార్మికులు మంచి అగ్రిమెంట్ చేసాం ఈరోజు అగ్రిమెంట్ కాకపోవడానికి గల కారణాలు ఏంటని అక్కడ అడిగితే ఆ కార్మిక సంఘాలు చెప్పేది ఏంటంటే ఎంపీ భరత్ రామ్ యాజమాన్యం ఒక కొమ్ము కాసి కార్మిక ఉద్యమాన్ని అంచివేతకి కారణం అవుతా ఉన్నాడనేది అనేది వాళ్ళ తాకు వాళ్ళ తాలూకు ఆవేదన అది వాస్తవంగా కనబడే విధంగా ఈ రోజున సంఘాలందరూ ఐక్యతగా ఉంటా ఉంటే వాళ్ళు ఐక్యతని విచిన్నం చేయడానికి ఎంపీ భరత్ అనుచరులు కొంతమంది ఏదైతే కార్మిక నాయకులుగా చలామణి అవుతా ఉన్నారో వాళ్ళు అక్కడ వాళ్ళ వాళ్ళని ఐక్యత లేకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అది కూడా వాళ్ళే వాపోతా ఉన్నారు మేము టీడీపీగా ఆ కార్మిక పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలుపుతా ఉన్నాం మరి ఇన్ని రోజులు మీరు వెళ్ళలేదేంటనే అడుగుతా ఉన్నారు కొంతమంది ఆ యొక్క కార్మిక ఉద్యమం ఏదైతే ఉందో అది ఏ విధమైన రాజకీయ కోణంలో కూడా వెళ్ళకూడదని ఆ కార్మికులు ఏదైతే చేస్తా ఉన్నారో యాజమాన్యం స్పందించాలి వాళ్ళ సమస్యలు తీర్చాలని ఈ కార్మిక శాఖ వారికి తెలియచేసడం జరిగింది యాజమాన్యంతో కూడా పలు దఫాలు మాట్లాడడం జరిగింది అంతేగాని తెలుగుదేశం పార్టీ ఉద్యమానికి ఎక్కడ దూరంగా లేదు తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైన మద్దతు కార్మికులకి తెలియజేస్తా ఉన్నాం అలాగే వాళ్ళకి ధైర్యం కూడా ఇస్తా ఉన్నాం తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన అన్నది అధికారంలో రావడం ఖాయం మీకు మంచి అగ్రిమెంట్ చేసే బాధ్యత తీసుకుంటూ అలాగే వాళ్ళ ప్రధానమైన డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు మూడు వరకు కార్మికులకు జరగాల్సిన వేతన ఒప్పందం వెంటనే చెయ్యాలన్నది అలాగే గత వేప వేతన ఒప్పందంలో పెరిగిన జీతం తొమ్మిది వేల రూపాయలకు అదనంగా జీతాలు పెంచాలన్నది పర్మనెంట్ ట్రైనింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఒక సమస్యలు పరిష్కరించాలన్న మూడు అంశాలకి తెలుగుదేశం సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ రేపటి రోజున తప్పకుండా వాళ్ళందరికీ కూడా అండదండలు ఇస్తామని మీ ద్వారా కార్మికులందరికీ తెలియజేస్తాం అలాగే కూడా శ్రీరామనామ శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపటి రోజున నామినేషన్ కార్యక్రమం ఉంది నాది రేపు ఉదయం తొమ్మిదో గంట నుంచి తెలకొడు బాబాగూడి మీదుగా బైక్ ర్యాలీగా అశోక థియేటర్కి వెళ్ళి అశోక థియేటర్ దగ్గర తెలుగుదేశం బీజేపీ జనసేన క్యాడర్ వేలాదిగా తరలి వస్తా ఉన్నారు కోడ్ ఉంది అందరికీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఉంది మీరు దాన్ని గౌరవించి అనుసరించాలని చెప్పిన అభిమానానికి హద్దులు అనేది ఉండదు మనం చెప్తే మాత్రం ఆగే పరిస్థితులు లేవు తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరితోటి అడుగు వేస్తూ ఆజాద్ చౌక్ దేవి చౌక్ మీద రిటర్నింగ్ ఆఫీసర్ గారు మున్సిపల్ కార్పొరేషన్లు ఉంటారు కాబట్టి నామినేషన్ పేపర్స్ దాఖలు చేయాలని నిన్న పెద్దలందరూ కూడా నిర్ణయించి రూట్ మ్యాప్ వేసుకొని కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని దాని మీద కూడా చర్చించడం జరిగింది దానికి మీడియా వారు కూడా హాజరై మీ సంపూర్ణమైన మద్దతు మాకు తెలియజేయాలని కోరుకుంటూ మరి నా నామినేషన్ ప్రక్రియ జరుగుతుండగా మార్నింగ్ చెయ్యాలా నామినేషన్ అనేది టైం మార్చేది లేదు మా కార్యకర్తలు అందరూ కూడా వస్తావంటే మార్నింగ్ అవదు గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక పర్యటన ఉంది అని కొంచేపు దాని తర్వాత మార్నింగ్ కాదు సాయంత్రం వస్తారని ఇంకొని చెప్పు ఏ టైమో కూడా స్పష్టత ఇవ్వకుండా మొన్నటి వరకు చాలా ఇబ్బందులు పెట్టారు చివరాఖరికి ఎస్పీ గారిని కలవడం ఆయన చాలా హుందాగా కరెక్ట్ టైం ఏదో తెలుసుకొని చివరాకరికి మేము ఏదైతే నామినేషన్ కార్యకర్తలు నాయకులతో వేసే కార్యక్రమానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది మాకు అర్థం కాదు ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా నియోజకవర్గాలకు వెళ్తా ఉన్నారు తిరుగుతూ ఉన్నారు ఈరోజు రాజమండ్రికి వస్తా ఉన్నారు ఆ గొలకరాయి డ్రామా కూడా పూర్తయి ఉంటుంది పూర్తయిన తర్వాత ఇప్పుడు రాజమండ్రిలకు అడుగు పెడతా ఉన్నారు రాష్ట్రాన్ని దోచుకున్నారు నాశనం చేసేసారు రాజమండ్రిని అయితే చిన్నభిన్నం చేసేశారు ఈరోజు వస్తా ఉన్నారు అడుగుతా ఉన్నాం అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు నగర ప్రజలకి అభివృద్ధి పరంగా కానీ అలాగే సంక్షేమ పరంగా కానీ ఏం చేసి ఉన్నారు ఏం చేసి ఉన్నారని మీరు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు రాష్ట్ర మా నగర అభివృద్ధికి స్పెషల్ గ్రాంట్ అనేది ఏదైనా వచ్చిందా ఎంత వచ్చింది ఈ రోజు దాకా అయితే నూట ఇరవై కోట్లని ఆ వ్యక్తి చెప్తాడు అక్కడ కార్పొరేషన్ సిబ్బందిని అడిగితే ఐదు కోట్లు మించి రాలేదంటారు అంటే ఈరోజు నగరంలోని అభివృద్ధి అనే సుందరీకరణ పేరులో ఆ మైకంలో ఉన్న వ్యక్తులు చేసిన కార్యక్రమానికి వెచ్చించిన ప్రతి రూపాయి రాజమండ్రి ప్రజలు ఒక డబ్బు లేకపోతే కేంద్రం ఒక స్పెషల్ గ్రాంట్ అది ఎవరో చెప్తే వచ్చేది కాదు స్వతగా కార్పొరేషన్ హక్కుగా వచ్చే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫోర్టీన్త్ ఫైనాన్స్ నిధులు మీరు చేసింది ఏంటి రాజమండ్రి రేపు ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారు వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తానన్నారు మరి అది రద్దు అవ్వకుండా ఏ హక్కుతో మీరు ఓట్లు అడుగుతా ఉన్నారు ఈ రోజు రాజమండ్రి సుందరీకరణ పేరుతోటి ఎన్ని విధాలుగా మోసపోయింది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తోటి రాజమండ్రిలోనే ఎంత అవినీతి జరిగింది ఇవన్నీ మీ దృష్టిలో ఉంటాయి ఉండకుండా ఉన్నాయంటే మాత్రం మేము నమ్మలేం స్టేడియం కడతా అన్నారు యువతకి స్టేడియంలు కడతానన్నారు ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు ఐటీ హబ్లు ఇస్తానన్నారు ఎన్నికల ముందు ఏం చేశారని మీరు వచ్చి ఓటు అడుగుతా ఉన్నారు స్టేడియం తన బప్పం కప్పుకోవడానికి పెంచి పోషించింది ఎవరు మీ పార్టీ వాళ్ళు కాదా మీరు మీరు వచ్చి ఇంత జరిగి రాజమండ్రిలో ఇంత ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలు ఏం పెట్టి ఏమి హక్కుతో మీరు ఓట్లు అడుగుతారు ఎంత మంది ఆడవాలి బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ వాళ్ళని ఇబ్బందులు పడ్డారు ఐదు సంవత్సరాల నుంచి మీ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకులు నాయకులే బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ డాన్లు ఇంక ఏదేదో బిరుదులు ఇచ్చారు ఐదు సంవత్సరాలు మీ వాళ్ళు ఇక్కడ గాడిదలు కాశారు ముఖ్యమంత్రి గారు గాడిదలే కాశారు ఐదు సంవత్సరాలు అధికారం పెట్టుకొని అధికార యంత్రాంగం మీ దగ్గర పెట్టుకొని ప్రతిపక్ష నాయకుడిగా మేము మా పాత్ర ఉందని మీరు చెప్పినప్పుడు నిరూపించుకోలేని పరిస్థితిలో మీ వాళ్ళు ఉన్నారంటే గాడిదలు కాసే ఉంటారు మరి వాళ్ళని చూసుకొని వాళ్ళ కోసం మీరు వచ్చి ఏ ఏ హక్కుతో ఓటు అడుగుతారు రేపు ఇవన్నీ కూడా మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే అన్నిటికి మించి భయంకరమైనది ఏంటంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఆ మద్యపాన నిషేధం అయిన తర్వాత ప్రజల దగ్గరికి వచ్చి ఓటు అడుగుతానని మీరు చెప్పడం జరిగింది ఈరోజు ఏ హక్కుతో వచ్చి మీరు ఓట్లు అడుగుతారు ఈరోజు ఇక్కడ సంపూర్ణ మద్యపాన నిషేధం ఒక అంశం అయితే మీ వాళ్ళే సారాన్ని పెంచి పోషిస్తా ఉన్నారు వ్యాపారవేత్తలను ఒక అంశం ఆ మద్యం వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు ఎంతమంది మహిళలు తాళ్ళు తెగిపోయినాయి వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలన్నది మానేసి మీరు ఈరోజు ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారంటే చాలా చోద్యంగా ఉంది ఆశ్చర్యంగా ఉంది ఇవన్నీ కూడా చెప్పాలి మద్యపానంగా వేల కోట్లు విలువ చేసేది ఉంది ఇంత జరిగిన తర్వాత మీరు ఏ హక్కుతో వచ్చి మా రాజమండ్రి ప్రజలను పవిత్రంగా పూజించే గోదావరి నదిలో ఉన్న ఇసుక పావిదించే విధంగా దోసేశారు ఆ గామాన్ని దగ్గర మీ పిల్లలు ఆ పందికొక్కలు ఎవరో మేనకి తెలుసు ఆవులో మెక్కేశారు మీడియా సాక్షిగా చెప్పించాం ఎకరం లక్ష ఇవ్వాలని చెప్పాడు రైతే చెప్పాడు ఏడు లక్షలు ఎకరానికి ఏడు లక్షలు మీరే లెక్క వేసుకోవచ్చు ఆ అనేది తెలుసు ఇసక ఇవన్నీ కలుపుకుంటే ఒక తొమ్మిది వందల కోట్లు పందికొక్కుల్లా మేసేశారు మీకు ఆశ్చర్యంగా అనిపించట్లేదు ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలకి ఎందుకంటే ప్రజలు వేచి చూస్తూ ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో గాలు ఉన్నా ఇక్కడ చిత్తు చిత్తుగా ఫ్యాన్ ఓడించేశారు ఈరోజు మీరు ఇన్ని ఇబ్బందులు పెట్టారు మీ వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పెట్టారు ఒక బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ అభివృద్ధి పేరుతో అవినీతి కానీ నాసిరకమైన పనులు కానీ ఒక సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేదు యువతకు ఉద్యోగాలు లేవు ఒక అభివృద్ధి లేదు ఒక స్టేడియం అంటూ లేదు ఏమీ లేని పరిస్థితుల్లో ప్రజలు అడగడానికి సిద్ధంగా ఉన్నారు మీరు ఏది చెప్పకుండా ఎప్పటి మాదిరిగానే రీవ్యా రీవాల్యుయేషన్ అనుకుంటా రివాల్యుయేషన్కి వెళ్ళమ్మా పదిహేను వందలు అండి పేపర్కే అన్నారు ఇంతెందుకు పెట్టారమ్మా డబ్బులు కావాలి కదండి అంటుందా పాప చనిపో ఏడి పాపట్ల సరే లాస్ట్ కి ఇప్పుడు పదమూడు అని మొన్నే చూస్తాను పదమూడు వందలు ఎన్ని పేపర్లు అయితే అన్ని పేపర్లు నేనే డబ్బులు ఇస్తాను డివాల్యుషన్కి వెళ్ళాను మా ఫ్రెండ్స్ అందరూ ఏడు చేస్తున్నారు అంటే అప్పుడు తల్లిదండ్రులు చెప్తున్నారు పిల్లలు అందరూ ఏడిపండి సరైన విద్య లేదు మీరు దీన్ని బట్టి గవర్నమెంట్ కాలేజీల్లో కూడా ఎలా ఉందో పాస్ పర్సంటేజ్ చూడండి ఫ్యాకల్టీ లేరు డిఎస్సీ లేకపోవడం వల్ల చనిపోయిన టీచర్స్ లేదా రిటైర్ అయిన వాళ్ళు ఎక్కడ భర్తీ జరగల జరిగినప్పుడు పాస్ పర్సంటేజ్ ఎంత ఉంది గతంలో ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది ఈ అంశాలు బయటికి రానివ్వట్లేదే ఈ అంశం ఎక్కడైనా డిస్కషన్కి వచ్చిందా ఎంతసేపు గొలకరాయి తగిలింది రాయి ఆయన నుంచి మళ్ళీ అటు వెళ్ళింది ఇటు నుంచి ఇంకోటి మీదకి వెళ్ళిపోలేదు అదృష్ట శాతం ఒకరితో ఆగిపోయింది రాయి ఈ అంశాలే వెళ్ళినాయి గాని రేపటి రోజున భవిష్యత్తు అంటాం రేపు యువత దేశానికి ఊపిరి అంటాం స్పీచ్లు వివేకానంద గారిది కార్యక్రమాలు వచ్చినప్పుడు అందరూ ఓ స్పీచెస్ దంచి ఒక్కరే దీని మీద దృష్టి పెట్టారా ఎంతమంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ పాస్ అయ్యారు పర్సంటేజ్ ఎక్కడైనా ఎవరైనా వాల్యుయేట్ చేసుకున్నారా మీరు ఎందుకు దీనికి కారణం అన్నది అన్వేషించారా కేవలం ఫ్యాకల్టీ షార్టేజ్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి వాళ్ళ భవిష్యత్ ఎంత పోతుంది ఏదైనా మానసిక ఒత్తిడి వల్ల ఏదైనా చేసుకోవడానికి చేసుకుంటే ఎవరు సమాధానం చెప్తారా కుటుంబానికి ఎవరైనా మీడియా సాక్షిగా కూడా ఎక్కడ కూడా ఈ న్యూస్ రాలేదు ఎంత పర్సంటేజ్ అన్నది మీకు ఇస్తాం మా దగ్గర వచ్చింది మీకు అది ఇస్తాం చూడండి ఎంత పర్సంటేజ్ ఉందో అన్ని విధాలుగా కూడా రాష్ట్రం నష్టపోయింది పాస్ పర్సంటేజ్ చూస్తే అధ్వానం మనకన్నా బీహార్ కంటే చాలా బాగుందేమో అనుకోవాలి ఇంకా